మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. రైతు సమస్యలపై వైసీపీ పోరాటాలకు సిద్ధమైంది. ఈ మేరకు ఏపీ వ్యాప్తంగా ధర్నాలకు పిలుపునిచ్చారు వైసీపీ అధినేత జగన్. దీంతో ఇవాళ రైతులతో కలిసి పార్టీ నాయకులు భారీ ర్యాలీలు చేపట్టనున్నారు. అనంతరం సమస్యల పరిష్కారం కోరుతూ ఆయా జిల్లా కలెక్టరేట్లలో వినతి పత్రాలు అందజేయనున్నారు. మరోవైపు ఈ నెల 27న పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని నిరసనలు చేయనున్నారు. ఇక జనవరి 3న ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని ధర్నాలు, సోషల్ మీడియా కార్యకర్తలపై ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టడంపై ఆందోళనలు చేపట్టాలని కార్యాచరణ రూపొందించారు. రైతు సమస్యలపై వైసీపీ పోరాటాలకు సిద్ధమైంది. ఈ మేరకు ఏపీ వ్యాప్తంగా ధర్నాలకు పిలుపునిచ్చారు వైసీపీ అధినేత జగన్. దీంతో ఇవాళ రైతులతో కలిసి పార్టీ నాయకులు భారీ ర్యాలీలు చేపట్టనున్నారు. అనంతరం సమస్యల పరిష్కారం కోరుతూ ఆయా జిల్లా కలెక్టరేట్లలో వినతి పత్రాలు అందజేయనున్నారు. మరోవైపు ఈ నెల 27న పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని నిరసనలు చేయనున్నారు. ఇక జనవరి 3న ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని ధర్నాలు, సోషల్ మీడియా కార్యకర్తలపై ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టడంపై ఆందోళనలు చేపట్టాలని కార్యాచరణ రూపొందించారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి ఫోన్ లైన్ లో ఉన్నారు. క్రాంతి,
యశ్వతి, ఈరోజు వైసీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలుపుతుంది. ఏదైతే ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతుంది, 6 నెలలకి సంబంధించి వివిధ రూపాల్లో వివిధ అంశాలకి సంబంధించి ప్రజలకు ఇచ్చిన హామీల్ని అమలు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ప్రజల తరపున పోరాడాలంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక కార్యాచరణ రూపొందించడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల అంశానికి సంబంధించి ఒక కార్యాచరణ రూపొందించారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుల సమస్యలపైన పరిష్కారం కోరుతూ ధర్నాలు నిర్వహించాలంటూ కూడా వైసీపీ అధిష్టానం పిలుపునివ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అన్ని కలెక్టరేట్ల వద్ద వినతి పత్రాలు ఇవ్వాలంటూ కూడా వైసీపీ నేతలకి దిశానిర్దేశం చేశారు. దాంతో పాటు ఈ నెల 27న పెంచిన కరెంటు ఛార్జీలను తగ్గించాలని కోరుతూ నిరసన కార్యక్రమం, జనవరి 3న ఫీజు రీయింబర్స్మెంట్ కి సంబంధించి విడుదల చేయాలంటూ కూడా మరొక ధర్నా కార్యక్రమం చేపట్టిన నేపథ్యంలో ఇక దీనికి సంబంధించి ఈ రోజు రైతుల సమస్యల పరిష్కారం కోరుతూ, అదేవిధంగా ధాన్యానికి సంబంధించి ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు, అదేవిధంగా ధాన్యాన్ని సరిగ్గా దళారీ వ్యవస్థ సంబంధించి దానిపైన కూడా పోరాటం చేస్తుంది. దాంతోపాటు ఏదైతే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో హామీకి సంబంధించి ఖచ్చితంగా నెరవేర్చాలి. 20,000 ఇంతవరకు కూడా, అంటే 6 నెలలైంది, పెట్టుబడికి సంబంధించి 20,000 ప్రతి రైతుకి ఇస్తారంటూ కూడా వచ్చిన 6 నెలల కాలంలో రైతులకి సంబంధించి ఇచ్చిన హామీ నెరవేర్చలేదు. ఖచ్చితంగా ఆ హామీని వెంటనే నెరవేర్చాలంటూ కోరుతూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ నాయకులంతా, కార్యకర్తలు ప్రతి కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. అదేవిధంగా విజయవాడలో కూడా ప్రస్తుతము నిరసన కార్యక్రమానికి సంబంధించి ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా నాయకులందరూ కూడా కలెక్టరేట్ దగ్గర చేరుకుని అక్కడ నిరసన తెలుపుతారు. వైసీపీకి సంబంధించిన శ్రేణులంతా కూడా ఉదయాన్నే వస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క విజయవాడలో సీఎం ప్రోగ్రాం ఉన్న నేపథ్యంలో కొన్ని ఆంక్షలతో వాళ్ళకి ర్యాలీగా వెళ్లేందుకు కలెక్టరేట్ కి అనుమతులు కూడా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. దాంతోపాటు రైతుల సమస్యలకు సంబంధించి ప్రధానంగా పరిష్కరించాలి. ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో రైతులకు సంబంధించి 20,000 నగదు రూపంలో పెట్టుబడి సాయం చేస్తామని, అది వెంటనే ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేస్తూ ఈ రోజు కలెక్టర్ కి వినతి పత్రం ఇవ్వడంతో పాటు కలెక్టరేట్ ముందు నిరసన కూడా వైసీపీ నేతలు తెలుపనున్నారు. దానిలో భాగంగానే ప్రస్తుతము ఇప్పటికే పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా అప్రమత్తమైన నేపథ్యంలో దానికి తగ్గట్టు బందోబస్తు కూడా, అదేవిధంగా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది.
Right,
Swathi.
thank you Kranthi, thanks for the details.